Telangana రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వనమహోత్సవంలో భాగంగా స్వచ్ఛదనం పచ్చదనం నినాదంతో ఈరోజు డిచ్పల్లి మండలంలో రాంపూర్ డి గ్రామంలో గల ప్రభుత్వ మరియు రెడ్ క్రాస్ సొసైటీ సంయుక్తంగా నిర్వహించదలిచిన వృద్ధాశ్రమంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ అధికారి సాయాగౌడ్, జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారిని రసూల్ బి, జిల్లా red cross chairman Bussa Anjaneyulu, power grid అధికారి ప్రభాకర్, రెడ్ క్రాస్ రాష్ట్ర కార్మిక సభ్యుడు తోట రాజశేఖర్, కార్యదర్శి Goka Arun Babu, division chairman doctor Srisailam, medical officer Rajesh, Dichpalli మండల ప్రత్యేక అధికారి యోహన్, ఎండిఓ, ఎంపీఓ, ఏపీఓ, టెక్నికల్ అధికారిని అరుంధతి, మండల అధికారులు, పంచాయతీ అధికారులు పాల్గొన్నారు.